Hi guys, welcome back to my channel. So ఇప్పుడైతే నేను ఒకటి మీకు వెరైటీది చేసి చూపిస్తున్నాను. దీనికోసం అయితే మనము కప్స్ ఉంటాయి కదా వేస్ట్వి, మనకు డ్రెస్సెస్కి కొన్ని కప్స్ వస్తాయి, అవి కొంతమందికి ఇష్టం ఉండదు. సో ఆ కప్స్తో నేను ఇప్పుడు ఒకటి చేసి చూపిస్తున్నాను. సో మంచి క్వాలిటీ కప్స్ అయితే బెటర్ అండి, ఎందుకంటే మనం చాలా వర్క్ చేస్తాం కాబట్టి దాని మీద ఒక handbag అనేది రెడీ చేస్తున్నాము. మనం చాలా వర్క్ చేస్తాం కాబట్టి అది మంచి క్వాలిటీవి కొన్ని స్పాంజ్ అలా వస్తాయి. సో అలాంటివి అయితే వాడుకోకుండా మంచి క్వాలిటీ ఉన్నవైతే మనకు మంచిగా ఉంటుంది. ఇక్కడైతే నేను ఫ్యాబ్రిక్ గ్లూ పెట్టుకొని ఈ కుందన్స్ అన్నీ ఒక ఆర్డర్లో, నా దగ్గర అయితే ఇలాంటి కుందన్స్ మెటీరియల్స్ అన్నీ చాలా ఉన్నాయి. సో దీంతో అయితే నేను ఒక మంచి handbag అనేది రెడీ చేస్తున్నాను, party wear hand bag. So చాలా బాగా టర్న్ అవుట్ అయ్యింది. అండ్ షార్ట్ వీడియోలో నేను అనేది పర్స్ వీడియో పెడతాను. చాలామంది ట్యూటోరియల్ అయితే నన్ను కమెంట్స్ చేసి అడిగారు ఇన్స్టాగ్రామ్లో అండ్ షార్ట్ వీడియోస్లో చాలామంది అడిగారు కాబట్టి నేను ట్యూటోరియల్ పెడుతున్నాను. యాక్చువల్గా ఫస్ట్ వీడియో పెట్టినాక షార్ట్ వీడియో అప్లోడ్ చేయాల్సింది, కానీ కొంచెం టైం లేక నేనైతే అప్లోడ్ చేయలేదు. సో కుందన్స్ అన్నీ ఇలా ప్లేస్ చేసుకున్నాక, స్టోన్ లేస్తో ఇలా ప్లేస్ చేసుకున్నాక ఎడ్జెస్ అనేది నేను లీవ్ చేశాను, ఎందుకంటే మనం ఇక్కడ హ్యాంగింగ్స్ అనేవి పెడతాము. సో ఫస్టే మనం కుందన్స్ ప్లేస్ చేసుకుంటే మనకు హ్యాంగింగ్స్ కుట్టుకోవడానికి ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి నేనైతే గ్యాప్ అనేది వదిలేసుకున్నాను. రెండు కప్స్కి అయితే మనం రెడీ చేసుకున్నాం కదా. మనం కప్స్ అన్నీ రెడీ చేసుకున్నాక ఓవర్ నైట్ దాన్ని మొత్తం డ్రై చేయడానికి వదిలేయాలండి, ఎందుకంటే మనము వదిలేసినాకనే మనము కుట్టుకోవడానికి ట్రై చేయాలి. ఎందుకంటే మనం ఇలా ప్రెస్ చేస్తూ కుడుతూ ఉంటే మనకు కుందన్స్ అనేవి ఊడిపోతాయి. సో ఫస్ట్ దాన్ని సెటిల్ అవ్వనిచ్చాక మనమైతే హ్యాంగింగ్స్ అనేవి కుట్టుకోవాలి. ఫస్ట్ అయితే నేను చూపిస్తున్నాను చూడండి. ఫస్ట్ మనం ఒక బీడ్ తీసుకోవాలి. బీడ్లో నుంచి ఇలాగా 2 బీడ్స్ తీసుకోవాలి. ఫస్ట్ చూపిస్తాను చూడండి, ఇలా 3 బీడ్స్ వస్తాయి. మళ్ళీ మనం థ్రెడ్ అనేది ఫస్ట్ బీడ్లో నుంచే తీసుకొని మళ్ళీ 2 బీడ్స్ తీసుకోవాలి. ఫస్ట్ మనం ప్లేస్ చేసుకునేటప్పుడు 3 బీడ్స్ పెట్టుకోవాలి. నెక్స్ట్ థర్డ్ బీడ్లో నుంచి మళ్ళీ థ్రెడ్ తీసేసి మళ్ళీ 2 బీడ్స్ పెట్టుకోవాలి. మళ్ళీ థర్డ్ బీడ్లో నుంచి బీడ్ పెట్టుకొని థర్డ్ బీడ్లో నుంచి థ్రెడ్ తీసుకొని మళ్ళీ 2 బీడ్స్ పెట్టుకోవాలి. ఇలా పెట్టుకుంటూ వస్తే మనకు ఒక బీడ్ కింద అండ్ 2 బీడ్స్ పైన ఉన్నట్టు వస్తుంది లుక్ అనేది. సో సేమ్ నేను చూపించినట్టే చూడండి. ఫస్ట్ బీడ్లో నుంచి బీడ్ తీసుకొని దాని తర్వాత 2 బీడ్స్ పెట్టుకోవాలి. ఇప్పుడైతే మనకు మన బీడ్స్కి మధ్యలో గ్యాప్ ఉంది కదా, ఈ గ్యాప్లో నేనైతే ఒక మోనాలిసా బీడ్ అనేది పెట్టుకుంటున్నాను. పెట్టుకోవడం వల్ల అది మంచి హ్యాంగింగ్ ఎఫెక్ట్ ఇస్తుంది. సో చూస్తున్నారు కదా, గ్యాప్ ఉన్న బీడ్ పైనుంచి తీసుకొని ఒక మోనాలిసా బీడ్ పెట్టుకొని మళ్ళీ మనము సేమ్ బీడ్లో నుంచి పైకి తీసుకోవాలి. సో సేమ్ ప్రాసెస్ అనేది కంటిన్యూ చేసుకుంటూ మనం హ్యాంగింగ్స్ మొత్తం కంప్లీట్ చేసుకోవాలి ఇక్కడ చూపిస్తున్నట్టు. సో చూస్తున్నారు కదా, రెండు బీడ్స్కి గ్యాప్ ఉన్న మధ్యలో మనము మోనాలిసా బీడ్ పెట్టుకుంటున్నాం. ఇక్కడ నేను చూపించిన బీడ్స్ మీరు పెట్టుకోవాలని లేదు, మీ దగ్గర ఎటువంటి బీడ్స్ ఉన్నా కూడా మీరు చేసి అలా మనం డెకరేట్ చేసుకోవచ్చు. నాకైతే మోనాలిసా బీడ్స్ కూడా నేను చాలానే తెప్పించుకున్నాను కాబట్టి ఫ్రీగా ఉన్నాయి కాబట్టి నా దగ్గర నేనైతే చూస్తున్నాను. యాక్చువల్గా నేను వేరే టైప్ handbag అనేది రెడీ చేయాలనుకున్నాను, కానీ మన దగ్గర ఉండే కుందన్స్, స్టోన్ లేస్ ఇవన్నీ ఉన్నాయి కాబట్టి మనం ఇలా రెడీ చేసుకున్నాను నేనైతే. ఇప్పుడు నేను చూపిస్తున్నట్టుగా మన మోనాలిసా బీడ్స్ అన్నీ స్టిచ్ చేసుకున్నాక లుక్ చూడండి. అండ్ ఈ బ్యాగ్ కొంచెం హెవీగా కూడా ఉంటుంది, అందుకే పార్టీ వేర్స్కి చాలా బాగుంటుంది. మనకు ఈ బ్యాగ్ హైలైట్గా అవుతుంది. సో చూసారు కదా, కింద పార్ట్ అంతా నేను కంప్లీట్ చేసుకున్నాను. అండ్ ఇప్పుడు ఈ రెండు అనేది మనం అటాచ్ చేసుకోవాలి. రెండు అటాచ్ చేసుకున్నప్పుడు కొంచెం మనము ఇబ్బందిగా కొంచెం స్టిచ్ చేసుకోవడానికి మనకు హార్డ్గా అనిపించవచ్చు, ఎందుకంటే బీడ్స్ ఉన్నాయి కాబట్టి మనం చూసుకొని బీడ్స్ మధ్యలో ఉన్న గ్యాప్స్లలో నుంచి మనము స్టిచ్ చేసుకోవాలి. మనము స్టిచ్ చేసుకున్నాక బీడ్స్ వేసుకోవడం చాలా ఇబ్బందిగా అవుతుంది, వేయడానికైతే మనకు కుదరదు. సో అందుకే మనము ఫస్ట్ హ్యాంగింగ్స్తో బీడ్స్ అన్నీ కంప్లీట్ చేసుకున్నాక ఈ రెండింటిని అటాచ్ చేసుకుంటున్నాను. ఈ రెండింటిని అటాచ్ చేసుకున్నాక మనం సైడ్లో పెట్టుకున్న గ్యాప్స్ని అన్నిటిని ఫిల్ చేసుకుంటాము. సో చూసారు కదా, నేను చూపిస్తున్నట్టు బీడ్స్ మధ్యలో నుంచి మనము రెండింటిని జాయింట్ చేసుకుంటూ రావాలి. ఇప్పుడైతే మన బ్యాగ్ అంతా కంప్లీట్ అయిపోయింది. అండ్ గ్యాప్స్ కూడా మొత్తం ఫిల్ చేశాను. ఈ స్పేస్ అనేది నేను వదులుకున్నాను. ఈ స్పేస్లో మన మొబైల్, కొంచెం క్యాష్ అలా క్యారీ చేయడానికి ఉంటుంది, ఎక్కువ స్పేస్ ఉండదు. ఇది వచ్చేసి మనకు లుక్ వైజ్ కోసం యూజ్ చేసే హ్యాండ్ బ్యాగే అండి పార్టీస్లో. సో ఇప్పుడైతే నేను ఈ బ్యాగ్కి హ్యాండిల్స్ అనేవి రెడీ చేస్తున్నాను సేమ్ బీడ్స్తోనే. సో నేను రెండు లైన్స్ వేసుకుంటాను. సో రెండు హ్యాండిల్స్ లాగా ఉంటుంది. బ్యాగ్ అంతా కంప్లీట్ అయిపోయినాక లుక్ అయితే చూడండి. ఈ బ్యాగ్ గిన మీకు నచ్చినట్టయితే, వీడియో మీకు నచ్చినట్టయితే, వేస్ట్తో మనం ఎలా handbag రెడీ చేసుకున్నామో మీకు నచ్చింది అనుకుంటే నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ కొత్తగా ఒక hipe అనే ఆప్షన్ వచ్చింది కాబట్టి నా వీడియోని అయితే hipe చేయండి. మీరు hipe చేయడం వల్ల మన వీడియో అనేది ఎక్కువ మందికి రీచ్ అవుతుంది అండ్ నాకు యూస్ఫుల్గా అవుతుంది. సో ఇలాంటి కంటెంట్ చూసే వాళ్ళకు ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. సో చూసారు కదా, hand bag black dresses, white dresses, ఇలా ప్లెయిన్ డ్రెస్సెస్ మీదకి చాలా బాగుంటుందని నేను అనుకుంటున్నాను. శారీస్ మీదకి కూడా ఇంకా చాలా బాగుంటుంది. మీ ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయడం అయితే మర్చిపోద్దు. అండ్ hipe కూడా చేయండి. Thanks for watching అండి. బాయ్.